ఫ్లైట్ ఎగ్జాంపుల్ తీసుకోండి. ఫ్లైట్ ఈ టైంలో తప్ప మిగతా అంతా ఆటో పైలటే. I think air bus అండి. అసలు నో హ్యూమన్. కొన్ని already air buses AI pilot అంటారు. సో ఎంత డిస్ట్రప్షన్ ఉంటుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ప్రతి ఇండస్ట్రీలో AI ఇంట్రడ్యూస్ చేశారండి. కాకపోతే ఇంకా అక్కడక్కడ కాలేజెస్లో కరెక్ట్గా ఇంట్రడ్యూస్ చేయలేదేమో కానీ. సో కంప్యూటర్ సైన్స్ ఒకప్పుడు 90స్లో తీసుకోండి, మేము చిన్నగా చదివే ఉన్న రోజుల్లో లాయర్స్, డాక్టర్స్ ఎక్కువ క్రేజ్ ఆ రోజుల్లో. తర్వాత మెల్లగా సాఫ్ట్వేర్కి వచ్చింది. ఇప్పుడు కెరీర్ పరంగా ఆలోచిస్తే పిల్లలు ఎంతసేపు సాఫ్ట్వేర్ తప్ప వేరేది ఆలోచించట్లే. ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయండి మీరు ప్రతి ఇండస్ట్రీలో. ఇప్పుడు మీకు కూడా AI పరంగా మీరు అప్డేట్ అయితేనే మీ జాబ్ ఉంటుంది down the line 3 to 5 years. అంటే ఇంకో కొద్దిగా టైం పడుతుందిలేండి, జనరల్గా చెప్తున్నా. అంటే it's a reality, it's a though hard fact, we to accept that. దాని పరంగా Re-skill అయితే సరిపోతుంది, అంతే తప్ప నేను నాకు ఈ నాలెడ్జ్ చాలా ఉంది, నాకు AI అవసరం లేదనుకుంటే తప్పది.